రాబోయే IPL సీజన్ లో బెస్ట్ వికెట్ కీపర్ ఉన్న టీమ్స్ ఏవో ఈ వీడియోలో చూద్దాం. ముంబై ఇండియన్స్. రాబోయే సీజన్ లో ప్రాపర్ వికెట్ కీపర్ లేని టీం ఏదైనా ఉందా అంటే అది ముంబై ఇండియన్స్. ముంబై టీంలో కేవలం రికాల్టన్ లాంటి యంగ్ ఫారిన్ ప్లేయర్ తో పాటు రాబిన్ మింజ్ లాంటి ఇండియన్ డొమెస్టిక్ ప్లేయర్ మాత్రమే ఉన్నారు. వీళ్ళిద్దరికీ కూడా IPL లో కీపింగ్ చేసిన అనుభవం లేదు. రికాల్టన్ మాత్రం రీసెంట్ గా సౌత్ ఆఫ్రికా టీంలో వికెట్ కీపర్ గా సక్సెస్ అయ్యాడు. అయితే టీంలో నలుగురు ఫారిన్ ప్లేయర్స్ మాత్రమే ఉండాలి కాబట్టి రికాల్టన్ అన్ని మ్యాచ్లు కీపింగ్ చేసే అవకాశం లేదు. పంజాబ్ కింగ్స్. ఈ సీజన్ లో పంజాబ్ టీంలో కూడా సరైన కీపర్ లేడనే చెప్పాలి. పంజాబ్ టీంలో జోష్ ఇంగ్లిస్ లాంటి మంచి వికెట్ కీపర్ ఉన్నప్పటికీ అతనికి ఇండియన్ కండిషన్స్ లో అసలు కీపింగ్ చేసిన అనుభవం లేదు. అయితే టీంలో ప్రభుసిమ్రన్ సింగ్, విష్ణు వినోద్ లాంటి ఇండియన్ డొమెస్టిక్ ప్లేయర్ ఉన్నారు. కానీ IPL లాంటి బిగ్ ప్లాట్ఫామ్ పై కీపింగ్ చేసిన అనుభవం వీళ్ళకి లేదు. ఢిల్లీ క్యాపిటల్స్. నెక్స్ట్ సీజన్ లో ఎక్కువ వికెట్ కీపింగ్ ఆప్షన్స్ ఉన్న టీం ఉంది అంటే అది ఢిల్లీ క్యాపిటల్స్. ఢిల్లీ దగ్గర కేఎల్ రాహుల్ లాంటి ఇండియన్ ప్లేయర్ తో పాటు అభిషేక్ పోరెల్ లాంటి డొమెస్టిక్ ప్లేయర్ ఉన్నాడు. అలాగే స్టబ్స్ లాంటి ఫారిన్ ప్లేయర్ ఉన్నాడు. అయితే రాహుల్ అండ్ స్టబ్స్ కీపింగ్ చేసే అవకాశం కనిపించట్లేదు. రీసెంట్ గా చూసుకున్న ఇద్దరు పెద్దగా కీపింగ్ చేయలేదు. కాబట్టి అభిషేక్ పోరెల్ సీజన్ మొత్తం కీపింగ్ చేసే ఛాన్స్ ఎక్కువగా కనబడుతుంది. Royal Challengers Bengaluru. Best wicket keepers ఉన్న టీంలలో rcb ఒకటి. ఈసారి rcb దగ్గర జితేష్ శర్మ లాంటి ఇండియన్ ప్లేయర్ తో పాటు ఫిలిప్ సాల్ట్ లాంటి ఫారెన్ ప్లేయర్ కూడా ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా ప్లేయింగ్ 11 లో ఖచ్చితంగా ఉండే ప్లేయర్సే. ఇద్దరు కూడా మంచి కీపింగ్ టెక్నిక్స్ ఉన్న ప్లేయర్స్. కాబట్టి వీళ్ళిద్దరిలో కీపింగ్ చేసే ప్లేయర్ ఎవరు అంటే ఎక్కువగా జితేష్ శర్మకే ఛాన్స్ ఉంది. సన్ రైజర్స్ హైదరాబాద్. రాబోయే సీజన్ లో ఎస్ఆర్హెచ్ దగ్గర కూడా క్వాలిటీ వికెట్ కీపర్స్ ఉన్నారు. టీంలో క్లాసెన్ లాంటి ఫారెన్ ప్లేయర్ తో పాటు బ్యాకప్ గా ఇషాన్ కిషన్ లాంటి ఇండియన్ ప్లేయర్ కూడా ఉన్నాడు. ఇద్దరు కూడా ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్లో ఉంటారు. దీంతో వీళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువగా వికెట్ కీపింగ్ చేస్తారు అంటే క్లాసెన్ కే ఎక్కువ అవకాశం ఉంది. అలాగే ఇషాన్ కిషన్ కూడా చేసే ఛాన్స్ లేదని చెప్పలేం. గుజరాత్ టైటాన్స్. ఈ లిస్ట్ లో మంచి వికెట్ కీపర్స్ ఉన్న మరో టీం గుజరాత్ టైటాన్స్. గుజరాత్ టీంలో జోస్ బట్లర్ లాంటి వరల్డ్ క్లాస్ వికెట్ కీపర్ ఉన్నాడు. గుజరాత్ టీం కి ఖచ్చితంగా మెయిన్ వికెట్ కీపర్ గా బట్లర్ ఆడతాడు. ఒకవేళ బట్లర్ ఏమైనా అందుబాటులో లేకపోతే టీంలో అనుజ్ రావత్, కుమార్ కుషాగ్రా లాంటి యంగ్ డొమెస్టిక్ ప్లేయర్స్ ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా డొమెస్టిక్ తో పాటు IPL లో కూడా ప్రూవ్ చేసుకున్నారు. కాబట్టి గుజరాత్ టీం కి వికెట్ కీపర్ గా మంచి బ్యాకప్ ఉందని చెప్పాలి. రాజస్థాన్ రాయల్స్. నెక్స్ట్ IPL సీజన్ లో బెస్ట్ కీపర్ ఉన్న టీమ్స్ లలో రాజస్థాన్ రాయల్స్ ఒకటి. ఆర్ఆర్ టీమ్ లో సంజు శాంసన్ తో పాటు ధ్రువ్ జురెల్ లాంటి క్వాలిటీ వికెట్ కీపర్స్ ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా ఆల్రెడీ టీమ్ india తరపున ఆడిన మ్యాచెస్ లో ప్రూవ్ చేసుకున్నారు. అయితే రాజస్థాన్ టీమ్ కి ఫస్ట్ చాయిస్ గా సంజు శాంసనే ఉన్నాడు. లక్నో సూపర్ జైంట్స్. నెక్స్ట్ సీజన్ లో లక్నో టీమ్ లో రిషబ్ పంత్ అండ్ నికోలస్ పురాన్లతో ఇద్దరు జెన్యున్ వికెట్ కీపర్స్ ఉన్నారు. అయితే ఇద్దరు కూడా టీమ్ లో ఉన్న ఇంపార్టెంట్ ప్లేయర్స్ కాబట్టి ఇద్దరు కూడా ప్లేయింగ్ లెవెల్ లో ఉంటారు. కానీ పురాన్ తో కంపేర్ చేస్తే పంత్ బెటర్ వికెట్ కీపర్ అని చెప్పొచ్చు. కాబట్టి లక్నో టీమ్ కి పంత్ వికెట్ కీపింగ్ చేసే అవకాశం ఉంది. చెన్నై సూపర్ కింగ్స్. ఈ లిస్ట్ లో ఖచ్చితంగా టాప్ లో ఉండే టీం చెన్నై సూపర్ కింగ్స్. నెక్స్ట్ సీజన్ లో csk దగ్గర dhoni లాంటి లెజెండరీ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ ఉన్నాడు. dhoni కి రీప్లేస్మెంట్ గా డెవాన్ కాన్వే తో పాటు డొమెస్టిక్ ప్లేయర్ అయిన వాన్ష్ బేడి కూడా ఉన్నాడు. అయితే ఇంజురీ అయితేనే తప్ప dhoni నే అన్ని మ్యాచ్లు కీపింగ్ చేస్తాడు.